andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు andhra pradesh అసెంబ్లీలోకి ఎందుకు పోవడం లేదు? అసెంబ్లీకి రాబోయే ఈ నెల 18వ తారీఖు నుంచి ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ అసెంబ్లీ ప్రారంభం కాబోతుంది. అసెంబ్లీ సమావేశాలకు ఈసారైనా జగన్ పోతారా, లేదంటే ఈసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళే అవకాశమే లేదా? జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ పోకుండా ఉండేదానికి చేస్తున్న వ్యూహం కరెక్టేనా అనే దానిపై ఒక విశ్లేషణ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి ఇప్పుడు కొందరికి శభాష్ అనిపిస్తూ ఉంది, మరికొందరికి కొన్ని కొన్ని తాను తీసుకుంటున్న నిర్ణయాల పట్ల కూడా కరెక్ట్ కాదు అనే భావన కూడా ఏర్పడుతుంది. ముఖ్యంగా andhra pradesh అసెంబ్లీ అన్నది చాలా పవిత్రమైన ప్రదేశం. అసెంబ్లీ వేదికగా నిలబడి మాట్లాడగలిగితే, అసెంబ్లీ వేదికగా ప్రశ్నించగలిగితే, అసెంబ్లీ వేదికగా ఆరోపణలకు కౌంటర్ అటాక్ చేయడం మొదలు పెడితే ప్రభుత్వం డిఫెన్స్ చేసుకోవడంలో ఎలాంటి పాత్ర పోషిస్తుందో చూడాల్సిన అవసరం కూడా ఉంది అనేది ప్రజల నుంచి వస్తున్న వాదన. అయితే అసలు ప్రతిపక్ష హోదా లేదు కనుక మనకు అసలు మైక్ ఇచ్చే పరిస్థితి ఉండదయ్యా. అసెంబ్లీలో అడుగు పెడితే మైక్ కూడా ఇవ్వని పరిస్థితిలో మనం పోయి వాళ్ళు చెప్పే అబద్ధాలు వినడం కన్నా పోకుండా ప్రెస్ మీట్ పెట్టి మనం వాస్తవాలు నిజాలు ప్రజల వద్దకు తీసుకొస్తే బాగుంటుంది కదా అన్నది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. అయితే ఇక్కడ జగన్ ఆలోచన 100కు 100% కరెక్ట్ అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారైనా అసెంబ్లీకి పోవాలి, తన గొంతును అసెంబ్లీలో మేము వినాలి అనేటట్టుగా ఆడియన్స్ చాలామంది కూడా వెయిట్ చేస్తుండడం సహజంగా సామాన్య జనాల నుంచి వస్తున్న భిన్న అభిప్రాయం. అయితే ఈ నెల 18వ తారీఖు నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. కీలక అంశాలపైన ఇక్కడ చర్చ జరగబోతుంది. అయితే ప్రతిపక్ష హోదా ఇస్తే ఖచ్చితంగా వస్తామని అయితే వైసీపీ కోరుతుంది. దీంతో జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సింది మేము కాదు, ప్రజలు ఇవ్వాలి అని chandrababu అంటున్నారు. వాస్తవానికి chandrababu నాయుడు గారు తెలుగుదేశం పార్టీ సొంతంగా ఈరోజు అధికారంలో లేదు. వాళ్ళ అధికారంలో ఉన్నది బీజేపీ, జనసేన, అలాగే టీడీపీ. మూడు ముక్కల ఆటల్లో గెలుపొందారు తప్ప ఇండిపెండెంట్గా జగన్ ముందు గెలిచే సత్తా ఈ ముగ్గురికి లేదన్నది క్లియర్ పాయింట్. అయితే ఈరోజు chandrababu నాయుడు గానే అసలు ప్రతిపక్ష హోదా ఎవరికి ఇవ్వాలి? వాస్తవంగా చూస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ పార్టీ, జనసేన పార్టీ వాళ్ళలో అధికారంలో ఉన్న కూటమిలో భాగమే, బీజేపీ కూడా వాళ్ళలో కూటమిలో ఉన్న భాగమే. ఇక ఈ మూడు కాకుండా ఉండాల్సింది ఏదయ్యా అంటే వైసీపీ. మరి ఆ వైసీపీ పార్టీకి దమ్ముతో ధైర్యంతో ప్రతిపక్ష హోదా ఇస్తున్నాము, వచ్చి మీరు ధైర్యంగా ఎదుర్కోండి మమ్మల్ని, మేము అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పండి అని జగన్ను ఎందుకు ఇరికించడం లేదు ప్రతిపక్ష హోదా ఇచ్చి? ఇక్కడ ట్విస్ట్ ఏందయ్యా అంటే ప్రతిపక్ష హోదా జగన్కి ఇచ్చితే గనక ఇబ్బంది అవుతుంది. ఆయన వచ్చి అడిగే ప్రశ్నలకు మనం సమాధానం చెప్పలేము. సమాధానం చెప్పలేనప్పుడు వాళ్ళ సోషల్ మీడియా కానీ వాళ్ళ ఇతర మీడియా కానీ పూర్తిగా మనం ఫెయిల్ అవుతున్నది ప్రజలకు కళ్ళకు కట్టినట్లు కనిపించే ప్రయత్నం అవుతుంది. తద్వారా వెరిసి రాజకీయాల్లో ఇబ్బంది అవుతుంది కనుక ఖచ్చితంగా జగన్ అసెంబ్లీకి రాకూడదు అన్నదే కూటమి ఆలోచన.
అలా రాకూడదు అన్నదే వాళ్ళ ఆలోచన. వచ్చినా కూడా ఎలాగో ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి మైక్ ఇచ్చే పరిస్థితి ఉండదు, మనం విచ్చలవిడిగా ఆరోపణలు చేసి తిట్టవచ్చు ధైర్యంగా, మనం మన సంఖ్యాబలం పెద్దది కాబట్టి మనం చెప్పిందే ఆట విన్నదే ఆట అన్నట్టుగా సాగిపోతుంది. ఇక్కడ వాస్తవం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇచ్చి అసెంబ్లీకి రాకపోతే జగన్ గారిది తప్పని గట్టిగా బలంగా అనొచ్చేమో కానీ ఇవ్వాల్సిన ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావడం లేదు, మాట్లాడడం లేదు అంటున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఆ వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒకసారి అసెంబ్లీకి వెళ్ళిన తర్వాత వీళ్ళు చేసే అన్యాయపు క్రీడ ప్రజలకు చూపించి బయటకు వచ్చుంటే బాగుండేది. కానీ ఆయన అసలు మొదట అసెంబ్లీకే వెళ్లకుండా వీళ్ళ మీద పదే పదే ప్రతిపక్ష హోదా ఇవ్వడం లేదా ఆయన చెప్పడం, వీళ్ళు అది అలసుగా తీసుకొని వీళ్ళు ఆ కార్యక్రమం చేయడం వెరసి ఈరోజు అన్యాయపు జరుగుతూ పోతూనే ఉంది. అన్యాయపు క్రీడ ప్రజల వద్దకు వెళ్తున్నప్పుడు ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఎండగడుతున్నారు. ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు వాస్తవాలను తెలియజేస్తున్నారు. ప్రెస్ మీట్ పెట్టి chandrababu ఎంత దారుణమైన అబద్ధాలు ఆడుతున్నారో ఆధారాలతో సహా పేపర్ వర్క్తో సహా జగన్ ప్రజల ముందుకు ప్రెస్ మీట్ రూపంలో వస్తున్నారు. అసెంబ్లీ అయితే ఏంది, ప్రెస్ అయితే ఏంది, ప్రజలకు ఇన్ఫర్మేషన్ పోతే చాలంటున్నారు జగన్. మరి ఇదే మాదిరిగా రాబోయే రోజుల్లో కూడా chandrababu నాయుడు గారు చేస్తే దీనికి ఒక అర్థం పర్థం ఉంటుందా? ఇక ఏదేమైనప్పటికీ రెండు విషయాలు. తాజాగా ఈ నెల 18వ తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలకు జగన్ వెళ్ళే ఆలోచనలు కనబడుతున్నాయా అంటే ఖచ్చితంగా 60-40 అని చెప్పొచ్చు. 60% వెళ్ళడు అని, 40% వెళ్తాడు అని. ఇక 60% వెళ్ళడు అనే దానికి ఎందుకు కారణాలంటే ఇటీవల సజ్జల రామకృష్ణారెడ్డి గారు తేల్చేశారు ప్రెస్ మీట్ మీద. అసలు ప్రతిపక్ష హోదా ఇచ్చే దమ్ము వాళ్ళకి లేనప్పుడు వెళ్ళినా యూటిలైజ్ లేదు, అక్కడ మైక్ ఇయ్యరు, పైగా వాళ్ళు చెప్పే అబద్ధాలే వినే పరిస్థితి వస్తుంది. ఈ ఒక్క క్షణం కూడా మైక్ ఇచ్చే పరిస్థితి వాళ్ళు చేయకపోగా మనం అక్కడికి పోయి ఆ ఆసక్తికర సమావేశాల్లో పాల్గొని అనవసరంగా ఆగ్రహం చెంది మనం బ్యాడ్ కావడం కన్నా పోకుండా ఉండడమే మేలు అన్నట్టుగా తాను మాట్లాడుకొచ్చారు. ఇక తాజాగా దీనిపై రఘురామకృష్ణంరాజు, డిప్యూటీ స్పీకర్ అయిన రఘురామకృష్ణంరాజు వ్యాఖ్యలు చేశారు. మాజీ ముఖ్యమంత్రి జగన్ ప్రతిపక్ష హోదా అడగడంపై డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణం ఆసక్తికర వ్యాఖ్యలు చేయడంతో పాటు చందమామ కోసం మారం చేసినట్లు చేస్తున్నారు. జగన్ 60 రోజులు అసెంబ్లీ సమావేశాలకు రాలేకపోతే ఆటోమేటిక్గా డిస్క్వాలిఫై అయిపోతారని, ఈసారి జగన్ అసెంబ్లీ సమావేశాలకు రాకపోతే పులివెందుల అసెంబ్లీకి బై ఎలక్షన్స్ వచ్చే అవకాశం ఉండొచ్చునని ఆయన అన్నారు. ఎమ్మెల్యే శాసనసభ సమావేశాన్ని బహిష్కరిస్తే ఆ పదవి అర్హత లేనట్లుగానే భావించాలని, వయసులో పెద్దవాడిగా శాసనసభ సభాపతిగా సమావేశాలకు జగన్ రావాలని కోరుతున్నానంటూ రఘురామకృష్ణంరాజు చెప్పారు. కానీ రఘురామకృష్ణంరాజు మనసులోని మాట కాదు, రఘురామకృష్ణంరాజు కోపంతో చెప్తున్న మాటలు ఇవి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రతిపక్షం హోదా లేకుండా అసెంబ్లీలో వచ్చి కూర్చుంటే తాను పెత్తందారి మాదిరిగా పైన కూర్చొని ఇబ్బంది పెట్టాలి, ఏదో ఒక నాలుగు మాటలు గట్టిగా మాట్లాడాలన్న ఆశ తనలో కనబడుతుంది.
ఇది మనం చెప్పేది కాదు, స్వయంగా మీడియా ముఖంగా రఘురామకృష్ణంరాజు గారే స్వయంగా చెప్పిన మాటలు ఇవన్నీ కూడా. ఎందుకంటే తాను అక్కడ కూర్చుంటే, నేను స్పీకర్ హోదాలో నేను కూర్చుంటే భలే ఉంటుంది. ఎందుకంటే తాను ysrcpparty అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు నన్ను రానివ్వలేదు కదా, నన్ను కనీసం నా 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 ప్రమేయం లేకుండా చేశారు కదా, నన్ను టచ్ కూడా చేయనీయలే కదా రాష్ట్రంలో, ఆ రాష్ట్రం అడుగు కూడా పెట్టలే కదా. సో ఇప్పుడు ఈ రకంగా నేను పైశాచిక ఆనందాన్ని పొందామని అనుకుంటున్నారు. కానీ ప్రజలకు అల్టిమేట్గా మీరు మంచి చేస్తే మేలు, కానీ మంచి చేయని ప్రజలకు మంచి చేయని ఏ ప్రభుత్వం కూడా నిలబడదు. ప్రజలు గుర్తిస్తారు. ప్రజలకు అల్టిమేట్గా మేలు జరుగుతుందా లేదా అన్నదే ముఖ్యం. ఓ టైంలో chandrababu అసెంబ్లీలో గొప్పగా మాట్లాడా, లేదంటే ఆ వైఎస్ జగన్ అసెంబ్లీకి వచ్చాడా, అసెంబ్లీకి రాలేదా అన్నది పాయింట్ కాదు. andhra pradesh లో ఉన్న సామాన్య జనాలకు, ప్రజలకు అధికారం ఎవరైతే ఇచ్చారో మీకు ఆ ఇచ్చిన అధికారాన్ని ఆ ప్రజలకు ఏ పాటుగా మీరు యూజ్ చేస్తున్నారు, ఎంత గొప్పగా ప్రజల బతుకులు మార్చే శక్తిగా మీరు అధికారంలో నిర్ణయాలు తీసుకుంటున్నారు, ఆ నిర్ణయాలు వెరసి సామాజికంగా న్యాయంగా ధర్మంగా ఎంత ఉన్నాయన్నదే రేపొద్దున మళ్ళీ గెలుపుకు నాంది. అలాంటివే గెలుస్తారు, అలాంటి వ్యక్తులు మళ్ళీ నిలబడతారు తప్ప అన్యాయపు క్రీడలు ఆడిన వాళ్ళు, అబద్ధాలు చెప్పి పైకొచ్చిన వాళ్ళు ఎంతకాలం అధికారంలో ఉన్నా అది ఉత్తదే అవుతుంది. ప్రజలు గుర్తించిన నాడు, ప్రజలు అంగీకరించిన నాడు, ప్రజలు గ్రహించిన నాడు చాలా దారుణమైన ఓటమిలు వస్తాయి. ఈరోజు ysrcpparty ఓడిపోయిందంటారు, జగన్మోహన్ రెడ్డి గారు andhra pradesh లో ఓడిపోయారంటారు. కానీ దాదాపుగా 40% ఓటు బ్యాంకు జగన్మోహన్ రెడ్డి గారు తన వైపుకు తిప్పుకోగలిగారు. ఎంత చేసినా ఏమి చేసినా ఈవీఎంలలో మాయైనా ఇంకేదైనా జగన్ వద్ద ఇప్పటికీ తన ఓటు బ్యాంకు 40% ఓటు బ్యాంకు తన ఖాతాలోనే ఉంది. ఒక 10% అటు ఇటు అవ్వడంతోనే వెరసి ఈ నిర్ణయాలు, ఈ రాజకీయ మలుపులు తిరుగుతున్నాయి తప్ప ఆ 10% ఓటు కనుక మళ్ళీ 3-4 ఏళ్లలో కనుక తను వైసీపీ తెప్పించుకోగలిగితే ఇప్పటికే కూటమికి సంబంధించిన సూపర్ 6 హామీలు అమలు లేవనే ప్రశ్నలు లేవనెత్తుతున్న తరుణంలో రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి క్రియ పెంచుకొని ప్రజల వద్దకు వెళ్ళినప్పుడు అవన్నీ కూడా కట్టలు తెంచుకుంటాయి. ప్రజల దీవెనలు, ప్రజల ఆశీస్సులు మళ్ళీ జగన్ పొందే అవకాశాలకు దగ్గరగా పోతారు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి. మీ మిత్రులందరికీ తప్పకుండా వార్తను షేర్ చేరవేయండి.